బీజేపీ జాతీయ అధ్యక్షులుగా ఈసారి మహిళా నేతను ఎంపిక చేయబోతున్నారా? అయితే ఈ రేసులో నిర్మలా సీతారామన్, అలాగే పురంధేశ్వరి, వనతి శ్రీనివాసన్ వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్ష పదవి ఈసారి తొలిసారి అని కూడా చెప్పాలి. మహిళను వరించే అవకాశం ఉందట. ఈ పదవికి ప్రస్తుతం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షురాలు, మొన్నటి వరకు అధ్యక్షురాలుగా ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి, బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలు వనతి శ్రీనివాసన్ పేర్లు ప్రముఖంగా కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. ఈ ముగ్గురు దక్షిణాది వారు కావడం విశేషం. వచ్చే లోక్సభ ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో మహిళా నాయకత్వం వైపు పార్టీ అగ్రనేతలు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. మహిళా నాయకత్వానికి ఆర్ఎస్ఎస్ కూడా మద్దతు ఇస్తున్నట్లు కూడా సంబంధిత వర్గాలైతే చెబుతున్నాయి. అధ్యక్ష రేసులో నిర్మలా సీతారామన్ ముందు వరుసలో ఉన్నారు. ఇటీవల ప్రస్తుత బీజేపీ అధ్యక్షుడు నడ్డా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్తో ఆమె భేటీ అయ్యారు. ఆమెకు పగ్గాలు అప్పగిస్తే దక్షిణాదిలో పార్టీ బలోపేతానికి ఉపయోగపడుతుందని కూడా భావిస్తున్నారు. మరోపక్క వనతి శ్రీనివాసన్ వనతి శ్రీనివాసన్ తమిళనాడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. రెండు వేల ఇరవైలో బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలుగా కూడా ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై రెండులో పార్టీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సభ్యురాలుగా నియమితమయ్యారు. ఈ పదవికి ఎంపికైన తొలి తమిళ మహిళ కూడా ఆమె. మొత్తానికి వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉందని, అలాగే పురంధేశ్వరి గారికి కూడా అవకాశం ఉంది. ప్రస్తుతం రాజమండ్రి ఎంపీగా ఉన్నారు, పైగా ఎన్టీఆర్ కుమార్తె. అంతేకాదు రాజకీయాల్లో ఆమె కూడా ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆపరేషన్ సింధూర్పై వివరించడానికి ఇటీవల కేంద్రం విదేశాలకు పంపిన అఖిలపక్ష ప్రతినిధి బృందంలో కూడా ఈమె ఉన్నారు, పురంధేశ్వరి. సో ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురులో ఒకరికైతే జాతీయ అధ్యక్ష పదవి దక్కబోతోంది భారతీయ జనతా పార్టీ నుంచి అనేది అయితే జరుగుతున్న ప్రచారం.